Welcome to Hit T V Health. పాలను సంపూర్ణ ఆరోగ్య ఆహారంగా భావిస్తారు. ప్రతిరోజు ఉదయం పూట పాలను తాగడం వల్ల శరీరానికి అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. అయితే చాలామంది ఆవు పాలు, గేదె పాలను తీసుకుంటూ ఉంటారు. వీటిని ప్రతిరోజు తీసుకోవడం శరీరానికి మంచిదైనప్పటికీ ఈ పాలకు బదులుగా పల్లీలతో తయారు చేసిన పాలను తీసుకోవడం వల్ల శరీరానికి protein, vitamin E, vitamin B twelve, magnesium, phosphorus అధిక పరిమాణంలో లభిస్తాయి. అంతేకాకుండా ఈ పాలను ప్రతిరోజు తాగడం వల్ల ఇతర ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అవేంటో మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మార్కెట్లో గేదె పాలు, ఆవు పాలు కల్తీ అయిన ప్రోడక్ట్స్ లభిస్తున్నాయి. ఇలాంటి పాల వలన ప్రతిరోజు తాగడం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. మనం కూడా పాలకు బదులుగా పల్లీలతో తయారు చేసిన పాలను ప్రతిరోజు తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు లభిస్తాయి అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ పాలను ఎలా తయారు చేసుకోవాలో, ఈ పాలకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వేరుశనగ పాలను తయారు చేసుకోవడానికి ముందుగా రెండు కప్పుల పల్లీలను తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత నాలుగు నుంచి ఐదు కప్పుల నీటిని తీసుకొని బాగా నానబెట్టాలి. వేరుశనగలు బాగా నానిన తర్వాత మిక్సీలో వాటిని బాగా గ్రైండ్ చేసి ఈ మిశ్రమాన్ని ఓ కాటన్ గుడ్డలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఓ గ్లాస్ పక్కన పెట్టుకుని ఆ మిశ్రమం నుంచి పాలను వేరు చేయాల్సి ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పాలను ప్రతిరోజు ఉదయం తాగడం వల్ల శరీరానికి సిక్స్టీ ఫైవ్ మిల్లీగ్రాముల మెగ్నీషియం లభిస్తుంది. ఈ పల్లీలతో తయారు చేసిన పాలను ప్రతిరోజు తాగడం వల్ల నీరసం వంటి సమస్యలు దూరమవుతాయి. అంతేకాకుండా ఎముకలు దృఢంగా తయారయ్యి ఎముకల సమస్య రాకుండా ఉంటాయి. గుండె సమస్యలు, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఈ పాలను తాగడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా లో బీపీ, ఇతర దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా కూడా ఉంటారని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit T V Health.